పంచాంగాలు చెప్తా ఉంటాయి అనేది చెప్తా ఉన్నాం. భవిష్యత్తును నిర్ధారించేటివి పంచాంగాలు అనేది. కానీ ప్రపంచ చరిత్రలో ముందు జరగబోయేది భవిష్యత్తును ఇలా ఉంటుందని ఎవరు ఇంతవరకు అలా చెప్పలేదు, అలా చెప్పింది అలా జరగలేదు, భవిష్యత్తును ఎవ్వరూ నిర్మించలేదు, ఇది సత్యం. అట్లాగే ప్రపంచంలో అన్నిటికంటే ఏ దేశానికైనా భారత రాజ్యాంగాలే ప్రామాణికం. భారత రాజ్యాంగాలు మాత్రమే భారతదేశాన్ని కానీ ప్రపంచాన్ని కానీ ఎవరి రాజ్యాంగాలు వారికే ప్రామాణికం, ఇది సత్యం. కాబట్టి మేము ఉగాది నాడైనా, భారత రాజ్యాంగం పుట్టుక సందర్భంగానైనా భారత రాజ్యాంగాన్ని ప్రామాణికంగా తీసుకొని ముందుకు పోవాలి అనేది. భారత రాజ్యాంగం అంటే మీ అందరికీ తెలుసు, ఒక విజ్ఞాన శాస్త్రం. భారత రాజ్యాంగం అంటే మన హక్కు. భారత రాజ్యాంగం అని అంటే ఇవాళ మన దేశాన్ని ఎలా నడపాలి, ఎవరు దోషులు ఎవరు నిర్దోషులు ఒక చట్టం చేసుకొని నడుపుకుంటున్న పరిస్థితి. అందుకోసం భారత రాజ్యాంగం ఈరోజు ప్రామాణికం. అటువంటి భారత రాజ్యాంగం ఈరోజు బ్రిటిష్ వలస వాసనలున్నాయి, బ్రిటిష్ వాడి పదాలున్నాయి, బ్రిటిష్ వాడి విధానం ఉంది అనే ఉద్దేశంతో భారత రాజ్యాంగాన్ని ఇవాళ మతశక్తులు తొలగించి ఇవాళ మనుస్మృతిని, అంటే భారత రాజ్యాంగానికి ముందున్న శాసనాలు చట్టాలు ఏంటి, ఇప్పుడు భారత రాజ్యాంగం ఉంది. భారత రాజ్యాంగానికంటే ముందున్నది ఏంటిది? మనుస్మృతి. బ్రాహ్మణులే, వాళ్ళు చెప్పిందే వేదం. రాజ్యాలను వాళ్ళే నడిపించారు, క్షత్రియులను వాళ్ళే నడిపించారు, వర్ణాశ్రమ ధర్మాన్ని వాళ్ళే బోధించారు. ఈ పరిస్థితుల్లో కాబట్టి ఇప్పుడు వాళ్ళ మనుస్మృతిని మళ్ళీ ముందుకు తీసుకురావడానికి భారత రాజ్యాంగం వాళ్ళకి అడ్డంకిగా ఉంది. దీనికి ఏం పేరు పెడతా ఉన్నారు? భారత రాజ్యాంగం వలసవాద విధానము యొక్క స్మెల్, వాసన ఉంది. అందుకోసమే రాజ్పథ్ అనే ఒక భవనం, రాజ్భవన్ అని మన తెలుగులో అంటాం ఢిల్లీ, దాన్ని మార్చి కర్తవ్య పదాన్ని పెట్టింది. దానికి కారణం ఏంది? ఇండియా తీసేసి భారత్ అని పెట్టింది. దానికి కారణం ఏంది? సనాతన ధర్మం మీద ఎవడన్నా మా మాట్లాడితే చీల్చి చెండాడతాను నా దేశ ప్రధాని అంటున్నాడు. వాణ్ణి చూసి పవన్ కళ్యాణ్ ఎవడన్నా భారత రాజ్య సనాతన ధర్మం గురించి మాట్లాడితే రోడ్డు మీదికి గుంజుకొస్తా, రోడ్డు మీదికి లాక్కొస్తా, నడి రోడ్డు మీద బట్టలు ఇప్పించి ఉరికిస్తా అంటున్నాడు. ఇంత దమ్మేంది? ఇంత ధైర్యం ఎక్కడిది? సనాతన ధర్మం ఏం చెప్పింది? ఇలాంటి పరిస్థితుల్లో భారత రాజ్యాంగానికి ముప్పు వాటిల్లబోతా ఉంది. ఈ ప్రమాదాన్ని భవిష్యత్తు పిల్లలు, అర్థం చేసుకోవాలి. అందుకోసం భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ఇవాళ మా పెద్ద ఆయన ఒక అద్భుతమైన మాట చెప్పిండు, అన్న భారత రాజ్యాంగాన్ని మన కళాకారులందరూ, కవులు, కళాకారులు గ్రామ గ్రామం తిరిగి, పల్లె పల్లె తిరిగి భారత రాజ్యాంగం యొక్క శీర్షికను, భారత రాజ్యాంగం యొక్క ముఖ్యమైన ప్రాథమిక హక్కుల్ని ఇవాళ తీసుకొని పోవాలి. ఊరూర ప్రచారం చేయాలి, వాడవాడల ప్రచారం చేయాలి. అది ప్రభుత్వమే ఎందుకు చేయదు? బీజేపీ ప్రభుత్వం చేయదు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అన్న చేయాలి కదా. తెలంగాణలో మనం ఎందుకు డిమాండ్ చేయొద్దు అనే పద్ధతిలో ఇవాళ అన్నట్టు ఇవాళ స్టేట్మెంట్ కూడా మనం అలాంటి పద్ధతిలోనే ఇద్దాం. ఏదేమైనా చిన్న కార్యక్రమం మనం అప్పుడప్పుడు అంటుంటాం, చిన్న మేఘం పెద్ద వర్షం. ఒక ఒక వాక్యం, ఒక ఆల్టర్నేటివ్ పదం దేశవ్యాప్తంగా అందరూ పంచాంగాలు పంచాంగ శ్రవణం చేస్తుంటున్న సందర్భంలో మనం మాత్రమే భారత రాజ్యాంగాన్ని ఇవాళ విషయం పత్రికల్లో వస్తే అది ఎట్లుంటది? ఒక ఆల్టర్నేటివ్ పదం, ఒక ప్రత్యామ్నాయ పదం. ఆనాడు ఎప్పుడైతే దేవుడు అని పుట్టిందో దేవుడికి వ్యతిరేకంగా చార్వాకులు దేవుడు ఉంటే చూపించండి మేము కూడా మొక్కుతాం అన్నోళ్ళు పుట్టిరు. అంటే ప్రతిదానికి కౌంటర్. లేకపోతే బుద్ధుడు బుద్ధుడు ఎంత ఎందుకు వచ్చిండు, అంబేద్కర్ ఎందుకు వచ్చిండు, పెరియార్ ఎందుకు వచ్చిండు, రామ్ మనోహర్ లోహియా వచ్చిండు, ఇప్పుడు ఇక్కడ ఉన్న మహానుభావులంతా మనం ఎందుకు విగ్రహాలు పెట్టుకోవాల్సి వచ్చింది? వీళ్ళంతా ఆల్టర్నేటివ్, ఒక ప్రత్యామ్నాయ సంస్కృతిని నిర్మించిన వాళ్ళు. ఈ భారతదేశం ఇది మూఢత్వంతో ఉండొద్దు, మూఢ నమ్మకాలతో ఉండొద్దు, శాస్త్రీయ ఆలోచనలతో ముందుకు పోవాలనే దృక్పథంతో వచ్చిన వాళ్ళు వాళ్ళంతా. కాబట్టి మనం కూడా చిన్న చిన్న కార్యక్రమమైన చిన్న మేఘం ఒక పెద్ద వర్షం లాగా, చిన్న పెద్ద కొండ ఒక చిన్న ఉండలాగా కూడా మనం చేసి ప్రపంచానికి చూపించవచ్చు. ఆ పద్ధతిలో ఈ కార్యక్రమం మనం నిర్వర్తి నిర్వహించాలనేది అనుకున్నాం. శుభాకాంక్షలు. పండుగలంటేనే సంబరం, పండుగలంటేనే ఆనందం, పండుగలంటేనే సాంస్కృతిక ఉత్సవం. పండుగ అంటేనే ఒక సామూహికంగా అందరూ ఒకచోట కూర్చొని ఆనందంగా గడిపేది పండుగ. కాబట్టి అలాంటి పండుగల్ని ఒక సాంస్కృతిక ఉత్సవంగా సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా అలరింపజేయడం పండుగల యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో ఈ పండుగ ప్రధానంగా ఉగాది, ఇది రైతుల పండుగ, రైతులకు ధాన్యం, వ్యవసాయానికి సంబంధించిన పండుగ. కాబట్టి ఈ పండుగలో మేము చెప్పేది ఏంటంటే ముందు జరగబోయేది ఏది కూడా ఎవ్వరూ చెప్పలేరు. అంతేకాదు, పంచాంగాలు ప్రపంచ గతిని ఏనాడు మార్చిన సందర్భం లేదు. అంతేకాదు, ఉగాది అనేది ఒక శాస్త్రపరమైన ఆలోచనలతో ఒక కొత్త ఒక కొత్త పునాది, ఒక కొత్త ప్రారంభానికి పునాది వేయాలి. కాబట్టి ఈరోజు అలాంటి పునాది ఏంటిది అని అంటే, ఒక ఈరోజు ప్రామాణిక గ్రంథం ప్రపంచానికి కానీ, తెలంగాణకు కానీ, భారతదేశానికి కానీ ప్రామాణిక గ్రంథం ఏంటంటే అది భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం పది కాలాల పాటు సుఖ సంతోషాలతో ఉండాలి అని అంటే భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. దానికి ప్రతి పాలకులు, ఈ ప్రతి పౌరుడు భారత రాజ్యాంగాన్ని పట్టుకొని ఊరేగాలి, భారత రాజ్యాంగాన్ని పట్టుకొని ఇవాళ ప్రజలకు తెలియజేయాలి. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఎంతైనా ఉంది. అందుకోసం భారత రాజ్యాంగం అంటే ఒక విజ్ఞాన శాస్త్రం, భారత రాజ్యాంగం అంటే ఒక సత్యం. అందుకోసం అదే జ్యోతిష్యంలో అలాంటి ప్రామాణికత కానీ అలాంటి శాస్త్రీయత కానీ లేదు. అందుకోసం పండుగలు ఉగాది సందర్భంగా మేము భారత రాజ్యాంగాన్ని మోసుకొని, భారత రాజ్యాంగాన్ని పట్టుకొని కవులు, కళాకారులు ఇవాళ పల్లె పల్లెన భారత రాజ్యాంగం యొక్క నామస్మరణ, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యతను ప్రజలకు తెలియజేపే ఒక కార్యక్రమాన్ని ఇలా తెలంగాణ ప్రజా సాంస్కృతిక కేంద్రం, జానపద జేఏసీ లాంటి సంస్థలు ఈరోజు ముందుకొచ్చి భారత రాజ్యాంగ శ్రవణాన్ని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం అనేది చాలా ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికాం. కాబట్టి గ్రామ గ్రామాన కవులు, కళాకారులు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయటకు ఒక ప్రచార యాత్రగా ప్రభుత్వం దానికి అంది కావలసిన తోడ్పాటును, సహకారాన్ని జానపద కళాకారులకు అందియాలి. ఇప్పుడు మా నాయకులు చెప్పినట్టుగా బా రామాయణ మహాభారతాన్ని దూరదర్శన్లో, టీవీలో ఎట్లా ప్రసారం చేసారో ఇప్పుడు భారత రాజ్యాంగాన్ని కూడా అలా ప్రసారం చేయాలి, ప్రచారం చేయాలి, అది కళాకారులతో ప్రచారం చేయాలని కోరుకుంటూ భారత రాజ్యాంగం వర్ధిల్లాలి అంటూ తెలియజేస్తూ సవినయంగా మనవి చేస్తూ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you. సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఒక్క నిమిషం, ఈ ఫోన్ ఇవ్వండి.